తిరుపతి సుందరయ్య నగర్ రైల్వే కాలనీలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో టౌన్ డీఎస్పీ ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్లో east, west, Alipiri university police station C I, S I, కానిస్టేబుళ్లు పాల్గొన్నారు. కార్డెన్ సెర్చ్లో భాగంగా ఇంటింటికి వెళ్లి తనిఖీ చేశారు. తనిఖీల్లో రౌడీ షీటర్లకు, అల్లరి మూకలకు కౌన్సిలింగ్ ఇచ్చారు. సరైన ధ్రువపత్రాలు లేని యాభై ఐదు టూ వీలర్లను సీజ్ చేశారు పోలీసులు.
తిరుపతి పట్టణం సంబంధించి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సుందరయ్య నగర్లో ఆ ఎంటైర్ తిరుపతి సబ్ డివిజన్ సిబ్బందితో ఇన్స్పెక్టర్ ఈస్ట్, ఇన్స్పెక్టర్ వెస్ట్, మిగిలిన ఎస్ఐలు అందరూ కలిసి నాకాబందీ చేయడం జరిగింది. సదరు నాకాబందీ చేస్తున్న సమయంలో చాలా వాహనములు బయట కట్ ఆఫ్ దగ్గర నుంచి బయటకు వస్తుంటే దాన్ని ఆపి వాళ్ళ రికార్డు లేని వాహనాలను దాదాపు ఫిఫ్టీ ఫైవ్ వెహికల్స్ ఆపడం జరిగింది. వాళ్ళు సబ్సిక్వెంట్గా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా రికార్డ్స్ సబ్మిట్ చేస్తూ ఉంటే కొన్ని కరెక్ట్గా చెక్ చేసి సంబంధిత ఇన్స్పెక్టర్లు కొన్ని వదలడం జరుగుతుంది. ఇక్కడ క్రైమ్ ఫ్రీ డీగా పవిత్ర పుణ్యక్షేత్రను మంచిగా జాగ్రత్తగా లా అండ్ ఆర్డర్ మంచిగా ఉండేటట్లుగా చూడడానికి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు జాగ్రత్తగా చేస్తామని, ప్రజల సహకారం మరింత అందించాలనేది ప్రత్యేకంగా నూతనంగా వచ్చాము ఇక్కడ నగరానికి. అందరూ ప్రజలు సహకరించి మాకు పోలీసుకు సమాచారం చేరవేసిన మా సోర్సెస్ మాకు ఉంటాయి. ఇన్ అడిషన్ టు that ప్రజలు కానీ అందరూ స్పందించడం వల్ల తొందరగా ఏదైనా అరికట్టడానికి వీలుంటుంది. నేను ప్రత్యేకంగా ప్ర తిరుపతి ప్రజలకు కోరుకుంటూ వారు సహకరించాలని ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.